हाथ के निशान को, हाथ के निशान को, हाथ के निशान को, हाथ के निशान को, जीवन रेड्डी साहब को, जीवन रेड्डी साहब को, हाथ के निशान को, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం. Congress party, Congress party, Congress party. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం. ఫోటోలు అందరూ తీయమా, అందరూ.
పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా పెద్దలు గౌరవనీయులు మన స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు బోధన్ పట్టణంలో ఈరోజు ఇంటింటి ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. ప్రజల నుంచి చాలా స్పందన వస్తూ ఉంది. ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో 6 వాగ్దానాలు చేసి ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు అడిగి ఇక్కడ అలాగే రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆ సంక్షేమ పథకాలని అమలు పరిచే విధంగా ఏదైతే 4-6 గ్యారంటీ స్కీముల్లో దాదాపు 80% గ్యారంటీ స్కీములు అమలు చేస్తూ ఇంకా 1-2 స్కీములు ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయినాయి. ఆ ఎలక్షన్ తర్వాత ఆ స్కీములు కూడా లబ్ధిదారులకు అందుబాటులోకి వస్తాయి కాబట్టి ప్రజలు కూడా ఉత్సాహంగా కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టాలని ఎదురు చూస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా చేతి గుర్తుపై ఓటేసి ఇక్కడ ఎలాగైతే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చుకున్నామో కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకుంటామని ప్రజలు చెప్తా ఉన్నారు. దీనికి మేమందరం సంతోషిస్తూ ఉన్నాము. ప్రజలు మాకు స్వాగతం పలుకుతున్నారు. రాబోయే రోజుల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తుంది. ప్రజలకు మరింత చేరువై మరిన్ని సంక్షేమ పథకాలు అందించే విధంగా మా వంతు మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై హింద్.